ప్రజలు ఎంత దగ్గరగా ఉన్నారనేది అద్భుతంగా చూపించారు. జగన్ గారికి వచ్చే ఎన్నికల్లో ఎలా ఉంటుందనేది అద్భుతంగా చూపించారు. ఎలా ఉండబోతుంది అనేది ఒక ఐడియా వచ్చింది ప్రజలకు. వస్తుంది ఈ సినిమా చూస్తే జగన్ గారికి ఎంత జనాలు ఎంత తోడుగా ఉన్నారు, ఎలా ఓడిస్తారనే ఒక ఐడియా వస్తుంది.
వైసీపీ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి, రాజశేఖర రెడ్డి గారి గురించి చూపించారా లేదంటే tdp?
chandrababu Naidu 175
ఎవరిని కించపరిచిన సన్నివేశాలు లేవంటారు సార్ మీరేమంటారు?
ఈ మూవీలో ఎటువంటి లేవు.
అటువంటి ఏమి లేవు,
మా జగన్మోహన్ రెడ్డి చేసిన గొప్పతనం ఉంది, మంచితనము.
అది మంచితనం.
మేము ఎలాగా ముందుకెళ్ళామో అదే చూపించాం. కానీ ఏ ఒక్కరిని మేము కించపరచలేదు, ఏ ఒక్కరిని మేము అవమానించలేదు. మేము చేసిందే చెప్పాము, మేము చేసిందే చూపించాము. అది మాది.
సో వైఎస్ఆర్ గారి అభిమానులతో పాటు మిగతా అభిమానులు కూడా సినిమా చూడొచ్చు అని అందరూ అంటున్నారు, మీరేమంటారు?
అందరూ చూడొచ్చు.
అందరు చూడొచ్చు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు సినిమా చూడొచ్చు. ప్రతి ఒక్కరు చూసి కూడా సూపర్ సూపర్ డూపర్ అనేవాడే కానీ ఎవడు దీన్ని ఏలుబెట్టి చూపించడానికి కూడా ఒక్క అవకాశం కూడా లేదు సినిమాలో.
సో యాత్ర 1 కంటే ఇదే బ్లాక్ బాస్టర్ హిట్ అంటున్నారు
యాత్ర 1 వచ్చేసి రాజశేఖర రెడ్డి పాదయాత్ర, యాత్ర 2 వచ్చేసి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర, జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొన్న సమస్యలు, జగన్మోహన్ రెడ్డి గురించి యాత్ర 2. అది
సో ఇదే దానికంటే ఇది బాగా హిట్ అయింది అంటున్నారు అందరూ.
అంటే దాని దీన్ని కంపేర్ చేయొద్దు, అది దానికి దానికే, దీని దీనికి ఎప్పుడు కూడా రెండు కంపేర్ చేయొద్దు. ఆ సినిమా దానికి దానికి డూపర్ సూపర్ డూపర్, ఈ సినిమా సూపర్ డూపర్.
యాత్ర వాళ్ళ నాన్నగారి హయాంలో చేసినటువంటి మంచి పనులు చూపించారు. యాత్ర 2లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు ఏ విధంగా చేశారు, ఎటువంటి లోపాలను ఎదుర్కొన్నాడు, అవి మంచిగా చూపించడం జరిగింది. కావున దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు ఈ యొక్క సినిమాని చూడవలసిందిగా కోరుతున్నాం.
ఒక మనిషి ఆశయంతో వచ్చాడంటే ఎలా దాన్ని సాధించాడు అనే దాంట్లో స్పష్టంగా దీన్ని సినిమా చూస్తే అర్థమవుతుంది. నిజ విషయంలో జగన్ చూస్తే అదే ఇన్స్పిరేషన్, ఎవరైనా తీసుకోవాలంటే జగన్ ఇన్స్పిరేషన్ ఇదే. ఈ సినిమా చెప్పింది కూడా అదే చెప్పాడు. దాంట్లో ఎటువంటి కల్పితాలు లేవు.
దెబ్బ ఢిల్లీ అబ్బా అని జగన్ దెబ్బ. జై జగన్. ప్యాకేజీలు ఇచ్చో, ప్యాకేజీలు తీసుకునో, లేకపోతే బ్యాగులు మోసో, వాళ్ళ కాళ్ళ కింద గులాం కొట్టు బూట్లు నాకో ఆయన ముఖ్యమంత్రి కాలేదు. స్వతహాగా కష్టపడి చెమటోడ్చి ప్రతి మెట్టుని తన కష్టార్జితంతో నిర్మించుకొని ఈరోజు సీఎం అయినాడు. నెక్స్ట్ కూడా అదే సంకల్పంతో సీఎం అవుతాడు. ఈ రోజు లక్కీగా సీఎం అయ్యి ప్రతి ఒక్కడు కూర్చొని ప్రెస్ మీట్ లో కూర్చొని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి.
అదేవిధంగా చూస్తే ఆ రోజు ఏదైతే ఢిల్లీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక ఢిల్లీలో నుంచి ఆ సన్నివేశాలు ఏదైతే అన్ని కానొస్తున్నాయి ఇందులో ఇప్పుడు
అత్యద్భుతంగా చూపించాడు.
ప్రతి ఒక్కటి, ప్రతి సీను, ప్రతి కళ్ళకు కట్టినట్టు చిత్ర రూపంలో మన ముందుకు తీసుకొచ్చినటువంటి మన దర్శకుడు మహి రాఘవ గారికి, మహి వి రాఘవ గారికి మేమందరం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మన ఎదుట ఉన్నవాడు ఎంత బలవంతుడైనా మన దగ్గర సంకల్పం అనేది ఉంటే ఎంత బలవంతునైనా కానీ మనం ఎదుర్కోగలము. ఢిల్లీ అయినా ఢిల్లీ కోటనైనా కానీ మనం బద్దలు కొట్టగలము అని చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అతని యొక్క రాజకీయ ప్రస్థానం అనేది ప్రతి యువతకి, ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిదాయకము. అది అతని రాజకీయ జీవితం కావచ్చు, మనకి మన ప్రత్యక్ష జీవితంలో కావచ్చు, ఇది ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకము.
మన దగ్గర సంకల్పం అనేది ఉండాలి, మనం సాధించే పట్టుదల ఉండాలి. ఆ రెండు ఉన్నప్పుడు ఎవరినైనా మనం ఎదిరించగలమని చెప్పి ఈ చిత్రం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి జీవితం మనకు చూపిస్తుంది. అలాగే ఈ రోజు తెలంగాణలో కూర్చొని ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి.
అంటే మొన్న ఆల్రెడీ రేవంత్ రెడ్డి కూడా అంటుండే, ఇక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ వచ్చింది, అక్కడ కూడా మళ్ళీ తెలుగుదేశం వచ్చే అవకాశం ఉందని ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటాం జరుగుతుంది. అది ఎంతవరకు వచ్చే అవకాశం ఉందంటే?
ఏదో అదృష్టం కొద్దీ సీఎం అయినాడు, ప్రశాంతంగా ఆయన పైన ఆయన చూసుకుంటే బెటరు. అలా కాకుండా మా జోలికి వస్తాం, ఆంధ్ర రాజకీయాల జోలికి వస్తామంటే మేము ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల జోలికి వస్తాము. మా సత్తా ఎంతో ఇక్కడ కూడా చూపిస్తాము.
రేవంత్ రెడ్డి అక్కడికి వచ్చేసి పొడి చేస్తామంటే 125 ఏళ్ల చరిత్ర గల కాంగ్రెస్ ఈరోజు ఎతికితే కనపడట్లేదు.
ఆంధ్రాలో.
40 ఏళ్ళు 125 ఏళ్ల కాంగ్రెస్ ఢిల్లీ కంచుకోట, ప్రపంచంలో అత్యంత ప్రభావవంతమైన మహిళ.
వాళ్ళు జీవా గారు జగన్ పాత్రలో జీవించారు. అదేవిధంగా భారతి గారు మిగతా పాత్రలన్నింటినీ కూడా, క్యారెక్టర్లన్నింటినీ కూడా మహి రాఘవ గారు జీవం పోశారు ప్రతి క్యారెక్టర్కి. ఎందుకంటే మనం చూసాం, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నాడు, ఎన్నో కష్టాలను ఎదుర్కొని, ఎన్నో సమస్యల నుంచి పోరాటం చేసి ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ అంటే జనం, జనం జగన్ రెండు కలిస్తే జనం ప్రభంజనం. ఈ ప్రభంజనాన్ని ఎవరు కూడా ఎన్ని కుట్రలు కుత్రాలు చేసినా కానీ ఆపలేకపోయారు. మనం రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత మరణానంతరం మనకు తెలుసు, అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కానీ, వీళ్ళందరూ ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని అణగదొక్కాలని చెప్పనేసి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో, నేను ఓదార్పు యాత్ర చేస్తాను రాజశేఖర రెడ్డి గారి కోసం, మరణించినటువంటి వాళ్ళ కోసం నేను ప్రతి ఒక్కరి కుటుంబాన్ని కలిసి వాళ్ళకి ఓదార్పు యాత్ర చేస్తాను, పాదయాత్ర చేస్తానంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ ఆదరణ పెరిగిపోతుందో, రాజశేఖర రెడ్డి గారిని ఆపలేకపోయాను, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి నాయకుడు తయారైతే మన కష్టం అని చెప్పనేసి వీళ్ళందరూ కుట్రలు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని అణగదొక్కాలని చూశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పం మడవ తిప్పం అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి గారి యొక్క ఆశయాలతో తన అడుగుజాడల్లో నడుస్తూ ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకి వెళ్ళి ఆయన ఓదార్పు యాత్ర ప్రారంభించారు. అయితే అప్పుడు కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆ కుట్రలు చేసి ఆ ఓదార్పు యాత్రని ఆపమని చెప్పనేసి అందరికీ కూడా ఆదేశించి జగన్మోహన్ గారిని పిలిపించి ఓదార్పు యాత్రని ఆపాలని చెప్పారు. ఆయన ఒకటే చెప్పాడు, మీరు ఓదార్పు యాత్రని ఆపండి అని చెప్పి సోనియా గాంధీ గారు చెప్పి, మీరు ఇక్కడికి వాళ్ళందరినీ పిలిపించి కావాలంటే పార్టీ ఆఫీసులో వాళ్ళందరినీ ఓదార్చండి అంటే ఇది మన సాంప్రదాయం కాదమ్మా, తెలుగు ప్రజల సాంప్రదాయం కాదు. ఎవరైతే మన తండ్రి కోసం వాళ్ళ ప్రాణాలు అర్పించారో వాళ్ళ కుటుంబాలు మనం నేరుగా పోయి ఇంటికి పోయి పరామర్శించాలని చెప్పి నేను ఎల్ల మాటిచ్చాను, నేను ఖచ్చితంగా వెళ్ళి కలవాల్సిందని ఓదార్పు యాత్ర చేయాల్సిందంటే లేదు వెళ్ళడానికి లేదని చెప్పి ఆమె వార్నింగ్ లాగా హెచ్చరిక లాగిస్తే ఆయన అక్కడి నుంచి లేచి బయటకు వచ్చి నేను ఆగేది లేదని చెప్పనేసి వచ్చేసాడు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం మాట తప్ప మడం తిప్పనని నైజంతో మళ్ళీ ప్రజల్లోకి ఓదార్పు యాత్రతో మొదలుపెట్టి అంచెలంచెలుగా ఆయన ఓదార్పు యాత్రని ప్రజల గుండెల యొక్క వాళ్ళ ప్రజల గుండెల్లో స్థానాన్ని సంపాదించుకుని ప్రజల మన్ననల్ని ఆదరణని చూరగొని ఆయన ఎందుకంటే మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు మీరు గెలిచింది కాంగ్రెస్ పార్టీ అండతో గెలిచారు, కాంగ్రెస్ పార్టీ గుర్తు గెలిచారని చెప్పారు. అలాంటి నాకు పదవి వద్దని చెప్పనేసి తృణప్రాయంగా రాజీనామా చేసి పార్టీకి పదవికి రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేసి పులివెందులలో 5,40,000 పైగా మెజారిటీతో అత్యధిక మెజారిటీతో గెలిచి తన సత్తా ఏందో చూపించాడు. ఆ తర్వాత తనకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా బై ఎలక్షన్లో రాజీనామా చేపి తన ఎంత ఏ రోజు నడిచారో వాళ్ళందరి చేత కూడా బై ఎలక్షన్లో రాజీనామా చేపించి మళ్ళీ ఉప ఎన్నికల్లో గెలిచి సత్తా చూపించాడు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనకు తెలుసు. 2014లో ఆయన ఎంతో కష్టపడి ప్రజల్లోకి వెళ్ళి గెలుస్తాడనేటువంటి సమయంలో అప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు అని చెప్పుకునే 40 ఏళ్ళ ఇండస్ట్రీ మేము ప్రజలు ఆదరలేదు కాబట్టి 40 ఏళ్ల వ్యక్తిని ఎదుర్కోవడానికి అబద్ధపు హామీలు ఇచ్చి ఆయన అబద్ధపు హామీలతో రైతు రుణమాఫీని ప్రకటించి 1% తేడాతో గెలిచాడు. అయినా కానీ ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏ వాగ్దానాలు కూడా అమలు పరచలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీలో నిండు సభలో అవమానించారు. జగన్మోహన్ రెడ్డి గారి సమస్యల మీద పోరాటం చేస్తుంటే దాన్ని అన్ని కూడా అడ్డగించారు. అలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఇలాంటి సభలో నేను ఉండడం అవసరం లేదు, నేను ప్రజల కోసం వచ్చాను, ప్రజల తరపున ప్రజల పక్షాన పోరాటానికి అసెంబ్లీకి వచ్చాను, కానీ మిమ్మల్ని భయపడే పరిస్థితులు అని చెప్పారు. ఆ రోజు అసెంబ్లీ నుంచి బహిష్కరించి అక్కడి నుంచి బయటకు వెళ్ళి బయటకు వచ్చి నేను మళ్ళీ గెలిచి ఈ అసెంబ్లీకి అడుగు పెడతానని చెప్పనేసి మళ్ళీ ప్రజల్లోకి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజల యొక్క పాదయాత్ర ద్వారా ప్రజలందరికీ ఇంటింటికి గడప గడపకి వెళ్ళి అందరినీ కూడా కలిసి అత్యధిక మెజార్టీతో 2019లో 151 స్థానాల్లో దిగ్విజయం పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆపలేదు. అదేవిధంగా తన తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, విద్యా ఫీజులకి పిల్లలకందరూ కూడా వాళ్ళకి ఎన్నో పథకాలు ఇచ్చాడు. అదేవిధంగా 108 అవతాతలకి పెన్షన్ ఇచ్చారు. అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి ఇచ్చినటువంటి పథకాలనే కాదు, ఇంకా కూడా నేను ఇస్తాను అంతకంటే అని చెప్పనేసి ఆయన ఏది నవరత్నాలు ప్రవేశపెట్టి నవరత్నాలని ఆయన మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చినాక చెప్పినవి చెప్పనవి ఏదైతే ఉన్నాయో అవతాతలకు 3000 పెన్షన్ కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, అమ్మ ఒడి కావచ్చు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా గౌరవముద్ద కావచ్చు. అదే ఈరోజు పేద ప్రజలకి ఇంగ్లీష్ విద్యని, ఆంగ్ల విద్యని అందిస్తున్నాడు. కార్పొరేట్ కళాశాలలు, కార్పొరేట్ కాలేజీలకి కొమ్ము కాసినటువంటి గత ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేసి ప్రభుత్వ ఖర్చులతోనే వాళ్ళందరికీ కూడా అన్ని అందిస్తున్నాడు. అదేవిధంగా ఆయన సంక్షేమ పథకాలు చెప్పాలంటే ఒకటి కాదు, రెండు కాదు, ఒక గంట సరిపోతుంది. ఎందుకంటే ఆటో వాళ్ళకి ఇస్తున్నాడు, రిక్షా వాళ్ళకి ఇస్తున్నాడు, డ్రైవర్లకి ఇస్తున్నాడు, రజకులకి ఇస్తున్నాడు, ఇలా నాయ బ్రాహ్మణులకి ఇస్తున్నాడు, అన్ని కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అదేవిధంగా ఆయన నేను పథకాలు అందిస్తున్నాడు. పార్టీ ఏదైనా సరే, ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే ప్రతి ఒక్కరికి అర్హులందరికీ కూడా ఆయన పథకాలు అందాలని చెప్పేసి చెప్పాడు. ఆయన పథకాలు అందరికీ కూడా నేరుగా వాళ్ళ ఖాతాల్లోని డీబీటీ ద్వారా 2,58,000 కోట్ల రూపాయలు.
కుప్పం మాదే. Why not 175 ఖచ్చితంగా 178 గెలుస్తున్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.